సోషల్ మీడియాలో ఈ మధ్యన ఎంత ఉంటే ఇంతగా ప్రచారం చేస్తారు. మొన్న ఏదో జగన్మోహన్ రెడ్డి గారు అన్నారట, ఉన్న 11 మంది ఎమ్మెల్యే ఒక ఆయన చంద్రశేఖర్, ఆయన కండువా వేసుకోకుండా వచ్చేసారు పొరపాటుని. ఏంటి కండువా మర్చిపోయావు, రేపొద్దున్న నన్ను కండువా మార్చేద్దాం అనుకుంటున్నావా అని అన్నారట. మరి అది ఎంతవరకు వాస్తవమో తెలియదు. అయితే ఇప్పుడు తాజాగా ఆయన పార్టీ మారిపోబోతున్నారు అనే ప్రచారం సోషల్ మీడియాలో జోరుగా సాగింది. ఎందుకంటే మామూలుగా అడుగుంటారు, వాస్తవానికి మరి నిజంగా అడిగారో లేదో కూడా తెలియదు. అలా అనుకుంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కండువా వేసు రాలేదు. కానీ ఓకే, ఆయన పార్టీ అధినేత కాబట్టి ఆయన కండువా అవసరం లేదు. కానీ సభలో అక్కడ మిగిలిన వాళ్ళు కనబడాలంటే కండువా వేసుకోవాలి కదా. ఇప్పుడు అలాగని పార్టీ అధినేతగా Chandrababu గారు ఎప్పుడూ కండువా వేసుకోరు సభలో, అలాగే Pawan కళ్యాణ్ గారు కూడా వేసుకోలేదు, Jagan గారు కూడా వేసుకోకపోవచ్చు, తప్పులేదు. కానీ మిగిలిన వాళ్ళు వేసుకోవాలి. అక్కడ పార్టీ అధినేత కాబట్టి అడిగి ఉండొచ్చు కండువా. అందరూ వేసుకుని ఒక ఆయన అందరూ వేసుకోకపోతే పర్లేదు, ఒక ఆయన వేసుకోకపోతే అక్కడ కనిపిస్తుంది క్లియర్గా ఏంటి ఈయన ఏ పార్టీ ఎమ్మెల్యే అనేది. అక్కడ సభలో చూసుకుంటే అందరూ బీజేపీ వాళ్ళు బీజేపీ కండువాలు వేసుకున్నారు, టీడీపీ వాళ్ళు టీడీపీ కండువాలు వేసుకున్నారు, వైసీపీ వాళ్ళు అందరూ వైసీపీ కండువాలు వేసుకున్నారు, ఒక ఆయన తప్ప. అయితే ఇప్పుడు అది ఎంతవరకు ప్రచారం జరుగుతుంది అంటే ఆయన పార్టీ మారబోతున్నారు, Jagan అనుమానించింది కరెక్టే అనే ఒక చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి ఈయన ఎర్రగొండపాలెంకి సంబంధించిన తాటిపర్తి చంద్రశేఖర్ పార్టీ మారబోతున్నారని ప్రచారం జరుగుతుంది. 9 నెలలు అయింది అధికారంలోకి వచ్చి పార్టీ, అలాగే వీళ్ళు కూడా ప్రతిపక్షంలోకి వచ్చి ఎప్పుడైతే వైసీపీ నాయకత్వం కూడా కొంతమందిని అనుమానిస్తుందో అనుమానించే వాళ్ళ లిస్టులో ఈయన కూడా చేరిపోయారు, అందుకే కండువా వేసుకు రాలేదని. వాస్తవానికి ఆయన ఏదో మర్చిపోయి ఉంటారు, దానికి ఇప్పుడు ఆయన పార్టీ మారిపోతారు, Jagan అనుమానం కరెక్టే, జగన్కి డౌట్ వచ్చిందంటే అది జరుగుద్ది అంటే బలవంతంగా ఈ సోషల్ మీడియాలో అందరూ కలిపి ఆయన్ని బయటికి పంపించేస్తున్నారేమో, నువ్వు ఎందుకు కండువా వేసి రాలేదు, మన నాయకుడు అడిగాడు నిన్ను, ఎందుకు కండువా వేసి రాలేదు వెళ్ళిపో అని చెప్పి చెప్తున్నారేమో మేబీ. ఏది ఏమైనా పార్టీ మారతారంటే ఆయన అయితే చంద్రశేఖర్ అయితే ఇప్పట్లో పార్టీ మారే ఆలోచన అయితే ఆయనకు ఉండదు. ఎందుకంటే కొంచెం గట్టిగా ఆయనే వాయిస్ వినిపిస్తున్నారు వైసీపీలో. ఆయన ఎందుకు పార్టీకి దూరం అవుతారు, ఆయన ఎందుకు మారిపోతారు? కాకపోతే ఏదో అనవసరమైన ప్రచారం. పార్టీ మారిపోయే పరిస్థితి వస్తే ఇంకెవరైనా ఒకటే, ఎవరైనా వెళ్ళిపోతారు, అది వేరే విషయం.